Hello, this is Prasad Tedley, consultant clinical nutritionist and diabetes reversal expert. Welcome to Tedley Diabetes Reversal Clinic. ఈరోజు మన క్లినిక్కి సుబ్బారెడ్డి గారు, అంటే ఈయన రామచంద్రపురం పక్కన ఉన్న పసర్లపూడి అనే విలేజ్ నుంచి వచ్చారండి. ఆయన పదిహేను సంవత్సరాల నుంచి డయాబెటీస్తో బాధపడుతున్నారండి. ఈ పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఏ రోజు మెడికేషన్స్ మానకుండా రెగ్యులర్గా మెడికేషన్ చేసుకుంటూనే ఉన్నారు. ఇనిషియల్గా డయాబెటీస్ వచ్చిన కొత్తలో ఒక ట్యాబ్లెట్ వేసుకున్నారు, తర్వాత రెండు, తర్వాత నాలుగు, తర్వాత ఆరు ఇంజెక్షన్స్. కానీ ఆయనకి డయాబెటీస్ వచ్చిన తొమ్మిదో ఏట రెండు కాళ్ళలోని గ్యాంగ్రీన్ ఫామ్ అయిందండి. గ్యాంగ్రీన్ ఫామ్ అయింది. లాస్ట్ ఏడు సంవత్సరాల నుంచి చాలా హాస్పిటల్ తిరిగారు. అంటే ఇండియాలో top hospital C M C, Christian Institute of Medical సైన్స్కి వెల్లూరు వెళ్ళారు చెన్నై దగ్గర. Next Kakinada hospital, Hyderabad hospitals, next Vizag hospitals, Rajahmundry hospital, చాలా హాస్పిటల్స్, అంటే చాలా రకరకాల ఫైల్స్ పట్టుకుని వచ్చారనమాట నా దగ్గరికి. అయితే నా దగ్గర వచ్చినప్పుడు ఆయన గ్యాంగ్రీన్ ఎలా ఉందంటే, యా మన దగ్గర వచ్చినప్పుడు ఆయన గ్యాంగ్రీన్ కంప్లీట్గా బొటన్ వేల్ దగ్గర చాలా పెద్దదంటే బోను కూడా అటాచ్ అయిపోయింది అనమాట అండి ఇన్ఫెక్షన్. అట్లాగే కాల్ అంతా బ్లాక్ కలర్లోకి మారిపోయిందండి. బ్లాక్ అంటే మోకాల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఫింగర్స్ వరకు, అంటే ఫుట్ ఫింగర్ వరకు కూడా బ్లాక్ అయిందనమాట అండి. డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్, మేజర్ కాంప్లికేషన్ అంటే డయాబెటీస్ న్యూరోపతి ఆయనకు వచ్చి మొత్తం కాల్ అంతా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి కాళ్ళు గ్యాంగ్రీన్స్ అయితే ఫామ్ అయ్యాయండి. ఈ కాల్ని మేము ఒక ట్వంటీ డేస్లో, అంటే ఇప్పుడు ఆయన మా దగ్గరికి వచ్చి ఫార్టీ డేస్ అవుతుందండి, ట్వంటీ డేస్లోనే ఆయన కాల్ని ఇలా హీల్ చేసామండి. న్యాచురల్ తన ఒరిజినల్ కలర్లోకి కాల్ రావడం జరిగింది. అలాగే తన ఫింగర్ దగ్గర, బటన్ వేలు దగ్గర ఉన్న కంప్లీట్ ఇన్ఫెక్షన్ అనేది, గ్యాంగ్రీన్ అనేది తగ్గిపోయింది. ఇక్కడ చాలా పెద్ద ఇన్ఫె చాలా పెద్ద గ్యాంగ్రీన్ ఉండేదండి, అది కూడా తగ్గిపోయింది అనమాట అండి. ఇంకో వైపుని చూస్తే ఈ కాల్ అంతా ఇంత బ్లాక్గా ఉంది, ఇక్కడ కూడా చాలా పెద్ద అయింది. అంటే ఇది పగిలితే నెక్స్ట్ ఇక్కడ కూడా చాలా పెద్దది అవుతుంది అనమాట. సో ఈయన మన దగ్గరికి వచ్చిన తర్వాత కంప్లీట్ మన ప్రోటోకాల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రోటోకాల్స్ అన్నీ జాగ్రత్తగా ఫాలో చేస్తూ, ఫాలోఅప్ చేస్తూ, అప్డేట్ చేస్తూ రెగ్యులర్గా ఈ సెకండ్ లెగ్ మీద ఉన్నది కూడా చూడండి, కాలు చూసారా ఎంత ఒరిజినల్ కలర్ వచ్చిందో తన. అంటే ఇక్కడ దాకా కాలు ఇలాగ అయ్యిందంటే తన సర్క్యులేషన్ చాలా బాగుంది అని అర్థం. సో ఇక్కడ ఉన్నది కూడా కంప్లీట్గా హీల్ అయిపోయింది ఇప్పుడు. సో దాదాపు ఆయన మా దగ్గరకు వచ్చిన ఫార్టీ డేస్లో తన డయాబెటీస్ వల్ల వచ్చిన, అంటే సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఒక పది హాస్పిటల్ తిరిగి ఉంటారండి. పది హాస్పిటల్ తిరిగి ఉంటారు. పది హాస్పిటల్ తిరిగినప్పుడు రూట్ కాజ్ ఎవరు ఐడెంటిఫై చేయలేదు. టెడ్లీలో రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసి ఆయన గ్యాంగ్రీన్ ఫామ్ ఫామ్ అవ్వడానికి రీజన్స్ ఏంటనేది మేము ఐడెంటిఫై చేసి దానికి తగ్గట్టు న్యూట్రిషన్ ఇంటర్వెన్షన్స్ కానివ్వండి, కొన్ని రకాల మెస్ మసాజ్ లాంటివి కానివ్వండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానివ్వండి, తనకు పెట్టే కంప్లీట్ అండి. మనం తినే మెయిన్ మెయిన్ పెట్టింది మనం తినే ఆహారమే మందులా పనిచేసిందండి ఆయనకి, అంతకుమించి ఏం లేదు. యా, రెండు కాళ్ళ దగ్గర నుంచి కూడా స్పర్శ అనేది కోల్పోయారండి. ఆయన నిప్పు మీద వేస్తున్నారా ముళ్ళు మీద వేస్తున్నారా అనేది ఆయనకి తెలీదు. ఏ చీమ కరిచినా పాము కరిచినా కూడా ఆయనకి తెలియదు. అంటే స్పర్శ అనేది కోల్పోయారు అనమాట మొత్తం రెండు లెగ్స్కి. ఢిల్లీలో క్వాలి హైలీ క్వాలిఫైడ్ కన్సల్టెంట్ డయాబెటాలజిస్ట్ ఉంటారు, క్లినికల్ న్యూట్రిషనిస్ట్ ఉంటారు. సో వీళ్ళిద్దరు పర్యవేక్షణలో తనకున్న ప్రాబ్లం అంటే రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ ఇంటర్వెన్షన్స్ ద్వారా ఆయనకున్న ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిపోయిందండి. ఆయన వచ్చినప్పుడు స్టార్టింగ్లో హెచ్బివన్సి నైన్ ఉండేది, ఇప్పుడు సిక్స్కి వచ్చింది. మా దగ్గరకు రాకముందు ఎన్ని హాస్పిటల్స్ తిరిగారు, ఎన్ని ఎన్ని హాస్పిటల్ తిరిగి ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుబ్బారెడ్డి గారు, మీకు డయాబెటీస్ వచ్చి ఎంతకాలం అయింది?
పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాలు. ఇప్పుడు ఈ కాళ్ళు ఈ గ్యాంగ్రీన్ ఇవన్నీ ఫామ్ అయ్యి ఎంతకాలం అవుతుంది?
ఏడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఏడు సంవత్సరాలు. దాని గురించి చెప్తారా? ఎన్ని హాస్పిటల్ తిరిగారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, దాని గురించి చెప్పండి. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్.
నాకు షుగర్ వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్. పదిహేను సంవత్సరాల నుంచి మరి ఏడు సంవత్సరాల నుంచి ఈ పుళ్ళు మొదలు మొదలైనవి సార్. ఈ పుళ్ళు మొదలైన కాడి నుంచి తిరగని హాస్పిటల్ లేదు సార్. లక్షల మీద డబ్బులు ఖర్చు పెట్టాం సార్. ఎన్జీ హాస్పిటల్లో డాక్టర్ గారు ఏం చెప్పారంటే సర్జరీ పడుతుందని చెప్పారు సార్. చెప్పినా సర్జరీ చేస్తాం కానీ దీనికి గ్యారంటీ అయితే ఇవ్వలేమని చెప్పేశారు సార్ ముందే. చెప్పినా మేము డబ్బుల కోసం ఆలోచించకుండా చేయించాం.
పోయేవాళ్ళమండి. నిజంగా ఏ హాస్పిటల్‌కెళ్ళినా చేసి చేసి అలిసిపోయేవాళ్ళమండి. క్లీన్ చేయడం ఏంటి, బ్లడ్ కారిపోయేది, శుభ్రంగా తుడిసి అన్నీ చేసి చాలా ఇసుకొచ్చిపోయి అడిగే
ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, సుబ్బారెడ్డి గారిలాగా బాధపడే వాళ్ళు చాలామందే ఉంటారు. అంటే దీని రూట్ కాజ్ ఐడెంటిఫై చేయకుండా మీరు పై పైన ఎన్ని మందులు వేసినా ఇది కంట్రోల్ కాదండి. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు మా దగ్గరికి ఎలా వచ్చారంటే, వాళ్ళ
హ్మ్.
మేము
మేనల్లుడు అర్జున్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నారండి. ఆయనకి డయాబెటీస్ ఒక టూ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉందండి. మా దగ్గరికి వచ్చిన తర్వాత అది కంప్లీట్గా రివర్సల్ అయిపోయింది. సో ఇప్పుడు ఏం తింటున్నా ఏం చేస్తున్నా కానీ తన డయాబెటీస్ ఎప్పుడు సెవెంటీ సెవెంటీ టు నైంటీ మధ్యలోనే ఉంటుందన్నమాట ఫాస్టింగ్ షుగర్ చేస్తే. సో వాళ్ళు వాళ్ళు చెప్పిన తర్వాత మీరు ఓ ప్రయత్నం చేయడానికి వచ్చారు, అవునా?
వచ్చాము అంతే,
నమ్మి వచ్చారా, నమ్మకుండా వచ్చారా?
నమ్మొచ్చామండి.
నమ్మే వచ్చామండి.
గతంలో చాలా హాస్పిటల్ తిరిగి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కదా. మా దగ్గర డబ్బులు ఎక్కువైనాయా, బయట హాస్పిటల్స్లో డబ్బులు ఎక్కువయ్యా మీకు?
బయట హాస్పిటల్లోనే ఎక్కువైనాయి ఎక్కువైనాయి.
బయట హాస్పిటల్ ఎక్కువయ్యాయి. అంటే మా ట్రీట్మెంట్ బాగుందా, బయట హాస్పిటల్ ట్రీట్మెంట్ నచ్చిందా మీకు?
మీదే.
మీ ట్రీట్మెంట్ అయితే మొత్తం వివరంగా ఏం తినాలి అవన్నీ వివరంగా చెప్పినవి మీదే బాగుంది సార్.
ఎందుకని బాగుంది అనిపించింది మీకు?
అది ప్రతిదీ కూడా ఎలాగుంది ఏంటి అని వివరం అడుగుతూ ట్రీట్మెంట్ చేయడం, సెపరేషన్ చాలా బాగా.
ఎందుకనంటే యా ఎందుకనంటే మా టీం ప్రతిరోజు వాళ్ళకి ఫోన్ చేసి ఏం తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, అనే దాని మీద కంప్లీట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళండి. అట్లాగే డయాబెటాలజిస్ట్ ఎప్పటికప్పుడు డ్రగ్స్ ఏం చేంజ్ చేయాలి అనేది ఆయన డయాబెటాలజిస్ట్. క్లినికల్ న్యూట్రిషనిస్ట్ ఏంటంటే ఏ ఫుడ్ తినాలి, ఎంతంత తినాలి, ప్రోటీన్ అట్లాగా. అలాగే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే డయాబెటీస్లో గ్యాంగ్రీన్ ఫామ్ అయిన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంటుందండి సెల్స్లో. ఆ ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించే ప్రయత్నం మేము చేసామన్నమాట. చేసిన తర్వాత మా దగ్గరకు వచ్చి ఎంతకాలం అయింది? ఒక నెల
నెల నెల మీద పది రోజులు అయింది సార్.
నెల మీద పది రోజులు అంటే నలభై రోజులు అయింది. మీ రెండు కాళ్ళకున్న గ్యాంగ్రీన్లు ఏమయ్యాయి?
నలభై రోజులు.
శుభ్రంగా తగ్గిపోయినాయి.
శుభ్రంగా తగ్గినాయి సార్.
అంటే ఇలాగుండే గ్యాంగ్రీన్స్ ఇలాగుండే గ్యాంగ్రీన్స్ పూర్తిగా చూడండి పూర్తిగా తగ్గిపోయింది.
ఈటే తగ్గిపోయింది.
ఎలాగా చూడండి, ఇలాగా వచ్చిన గ్యాంగ్రీన్ ఇలా ఇలాగున్న లెగ్ పూర్తిగా ఇలా మారిపోయింది. అవునా?
అంతే.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీ అనిపిస్తుందా?
హ్యాపీ అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా ఉన్నారండి.
ప్రతిరోజు ఫోన్ కాల్ చేసి
ఏం చే
ఫోన్ కాల్ చేసి
మీకు మా టీం అంతా బాగా పట్టించుకున్నారు మిమ్మల్ని.
ఆ! బా పట్టించుకున్నారండి మేడం.
చాలా బాగా పట్టించుకున్నారు.
మా టీం అంతా మిమ్మల్ని బాగా ఫోన్ చేసినా మా డాక్టర్లు కానీ మా టీం కానీ అందరూ
వెంటనే ఎత్తేవారండి.
ఎమ్మటనే అందుబాటులో ఉండేవారండి.
అందుబాటులో ఉండేవాళ్ళ మీకు? అంటే మా టీంలో ప్రతి మెంబరు కూడా ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అది తన ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లం లాగా తీసుకుంటామండి. తీసుకుని వాళ్ళకి తగ్గేంత వరకు చివరి వరకు వదలకుండా మా ప్రయత్నం మేము చేస్తాం అన్నమాట. మా ఫ్యామిలీలో మెంబర్ లాగే భావిస్తాం. వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా, చిన్న డౌట్ వచ్చినా మీకు కాల్ చేసేవారా?
చేసేవారండి.
చేసేవారు.
చేసేవారు.
అలాగే మీరు కాల్ చేస్తే మా డాక్టర్లు కానీ ఇక్కడ టీం అంతా రెస్పాండ్ అయ్యేవాళ్ళ?
ఆ! వెంటనే చెప్పేవారు.
రెస్పాన్స్ అయ్యేవారండి. మేము చేసినా చెయ్యకపోయినా డాక్టర్ మేడం గారు గట్టా చేసి ఎలా ఉందని అడిగి అన్నీ చెప్పేవారు
మళ్ళీ చేసి చెప్పేవారండి మేడం. ఇది చేస్తున్నారని అడిగేవారు.
అడిగేవాళ్ళు అంతే, అడిగేవాళ్ళు, అలా చెప్పేవారు.
చెప్పేవారండి.
ఇప్పుడు మీరు మీ గాయాన్ని ఎవరెవరు చూశారు మీ ఇంట్లో?
అందరూ చూసారండి, బంధువులు చూసారు.
బంధువులు చూసారండి, దగ్గర వాళ్ళు చూసారు, అందరూ చూసారు.
ఏమంటున్నారు ఇప్పుడు?
ఇది వరకు మీద ఇప్పుడు చాలా బాగుంది, ఎక్కడ చూపించుకుంటున్నారో అక్కడే చూపించుకోండి, చాలా బాగుందని చెప్పారు.
చాలా బాగా.
సుబ్బారెడ్డి లాగా బాధపడే వాళ్ళు ఎవరైనా డయాబెటీస్తో కానివ్వండి, అంటే ప్రీ డయాబెటీస్తో కానీ, టైప్ టూ డయాబెటీస్తో కానీ, ఇలాగ డయాబెటీస్ వల్ల వచ్చిన కాంప్లికేషన్స్ వల్ల కానీ ఎవరైతే బాధపడుతున్నారో టెడ్లీని కన్సల్ట్ చేయండి. మీ రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసి మీ డయాబెటీస్ని హండ్రెడ్ పర్సెంట్ రివర్సల్ చేయడం జరుగుతుంది. దానికి ఏంటంటే బాడీలో బోల్డ్ అంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది, కణాలు ఉపయోగించుకోలేకపోతున్నాయి. అంటే ఆయనకి insulin resistance is the main ఇబ్బంది అండి. సో ఆ ఇబ్బంది నుంచి బయట ఆ బయటికి తీసుకొచ్చాం. తనకున్న కాళ్ళకున్న గాయాలు పూర్తిగా మానిపోయాయి. అంటే ఇదివరకు గతంలో కూడా చాలా నిద్ర ఉండేది కాదు, చాలా వీక్గా ఉండేవారు. ఇప్పుడు పేస్ కూడా చాలా బాగుంది. అవునా?
ఆ!
అవునండి,
అవును, బాగుందా? నిద్ర
బావుంది.
బాగుంది, బాగా పడుతుంది.
కూడా బాగా పడుతుందా? బాగా పడుతుంది. ఇంకా పడుతుంది, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు కాళ్ళు కూడా తిమ్ముర్లు ఉండేవి, విపరీతమైన తిమ్ముర్లు, ఆయన తిమ్ముర్లు అన్నీ పోయాయండి. అసలు తిమ్ముర్లన్నీ లేవు, ఉన్నాయి ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి.
ఇప్పుడు ఏమి లేవండి, ఇదివరకు అన్నీ తెలుస్తున్నాయండి.
స్పర్శ తెలుస్తుందా? స్పర్శ ఎప్పుడైనా డైట్ మా డైట్ కానీ ఇవన్నీ ఇబ్బందిగా ఇబ్బంది పడ్డారా?
అహా! ఇబ్బంది పడలేదు.
ఎప్పుడు ఇబ్బంది లేదు.
మీరు వండడంలో ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది పడలేదు.
మీరు తినడంలో ఇబ్బంది పడ్డారా?
ఫస్ట్లో రెండు మూడు సార్లు కొత్తగా అనిపించింది అంతే, తర్వాత నుంచి ఇబ్బంది ఏం లేదు.
మరి అలవాటు అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదండి, అవునా?
టైం పడుతుంది.
అలవాటంటే బాగా రెండు రోజులే అండి, తర్వాత పర్లేదు.
రెండు రోజులే అంటే మరి ఎప్పుడైనా ఫస్ట్ ఏమైనా పూల పాన్పు ఉంటుందా? ఉంటుంది కదా. కొంచెం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి, చేస్తే అలవాటు అవుతుంది. బాగుంది కదా. అంటే మీరే పల్లెటూరులో ఉండి చిన్న పల్లెటూరులో ఉంటారు అంటే మిమ్మల్ని మార్చగలిగితే ఎడ్యుకేట్ చదువుకున్న వాళ్ళని ఇంకా బాగా మార్చగలుగుతాం.
బాగుందండి. మార్చుకోవచ్చు.
కానీ ఎప్పుడు వదిలేయకండి. మీరు లైఫ్ స్టైల్ మార్చాం, ఆ లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళండి. మీ మొహంలో ఎప్పుడు కూడా చిరునవ్వు ఉండాలి. ఎందుకనంటే మీ కాళ్ళు గాయాలు అంత పెద్ద పెద్దవి అంత తగ్గిపోయింది. నెక్స్ట్ మీ కిడ్నీ మీద కూడా ఎక్కువ స్ట్రెస్ ఉంది, మీ క్రియేటినిన్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, అవి కూడా త్వరలో పూర్తిగా తగ్గిపోతాయి. ఆల్రెడీ వన్ పాయింట్ టూ ఉండేది ఈరోజు వన్కి వచ్చింది క్రియేటినిన్ లెవెల్ వన్ మంత్లోనే. చూసారా? మీరు మంచి పని చేస్తే, శరీరానికి మంచి చేస్తే మిమ్మల్ని కూడా మంచి చేస్తుంది.
అంతే.
అదేనా? మంచి పని చేస్తే మీరు మంచిగా తిన్నారనుకోండి, శరీరం కూడా మంచిగా తింటున్నారు అని అనుకుని అవన్నీ అవే రిపేర్ చేసుకుంటుంది. మీ శరీరాన్ని మీకు శత్రువా? మీ గాయాలు తేవడానికి, కిడ్నీ డ్యామేజ్ చేయడానికి.
చెప్తానండి.
దాన్ని మీరు పట్టించుకోకపోయారు పోయారనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. డయాబెటీస్ కంట్రోల్ చేసుకుంటే అంటే రూట్ కాజ్ అప్రోచ్ అండి. ఏదో మామూలుగా డయాబెటీస్ అనేది ఒకటే చెప్తాను, డయాబెటీస్ అనేది మందులతో ఎప్పటికీ తగ్గదు, దాని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కూడా ఉండాలి. డయాబెటీస్ అనేది బ్లడ్లో షుగర్ పెరిగిపోవడం కాదు, పదిహేను రకాల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం, four to eight organs axis కోల్పోవడం, వాటిలన్నిటిని సెట్ చేసాం. తన డయాబెటీస్ పూర్తిగా తగ్గింది, తనకున్న గ్యాంగ్రీన్ అన్నీ పూర్తిగా నార్మల్ అయ్యాయి.